ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం 28వ అధ్యాయము. ముకుంద రుక్మాంగదుని మోహించుట. అనంతరం చతుర్ముఖుడిలా చెప్పసాగాడు. ఓ వ్యాసమునీంద్ర, అలా వేటకై వచ్చి దప్పికొని ముని ఆశ్రమానికి చేరుకున్న రుక్మాంగదుడు వాచక్నవి అనే మునీశ్వరుణ్ణి మృదుమధురంగా మాట్లాడే తన భార్య ముకుందను చూసి భక్తితో ఆ పుణ్య దంపతులను నమస్కరించాడు. ఆ తరువాత ముని స్నానార్థం నదీ తీరానికి వెళ్ళిపోయాడు. అప్పుడు దప్పికొన్న రుక్మాంగదుడు ఆ మునిపత్నిని, తల్లి, నా నాలుక దప్పికతో పిడచకట్టుకుపోతున్నది కనుక నాకు త్రాగేందుకు కాసిని చల్లని మంచినీటిని ఇచ్చి పుణ్యం కట్టుకో అన్నాడు. ఆ మాటలకు ఆ మునిపత్ని అయిన ముకుంద ఒక క్షణకాలం ఆ రాజు యొక్క అందచందాలకు టీవీకి మోహితురాలై అతడితో ఇలా అన్నది. ఓ రాజా, అందంలో మన్మధుణ్ణి ధిక్కరించేలా ఉన్నావు. నీ వంటి సొగసుకాడిని ఇప్పటి వరకు ఎన్నడూ నేను చూసి కూడా ఉండలేదు. జయంతుడు, వసంతుడు, నలకూబరుడు కూడా అందంలో టీవీలో నీ కాలిగోటికి సరిరారు. అపరమన్మధుడిలా ఉన్న నీ యందు నా మనస్సు చిక్కుకున్నది కనుక కామాతురనైన నా కోరిక తీర్చి నా అధర సుధాపానము చేయి, నా మనస్సు రంజిల్ల చేయి. ఇంద్రియాలను నిగ్రహించిన వాడు సమదమాలతో సాధన సంపత్తిని అలవర్చుకున్నవాడైన ఆ రుక్మాంగదుడు ఆమె మాటలకు పిడుగుపాటుకు లోనైనట్లు విలవిలలాడాడు. ఆమెకు తగు బుద్ధి గరుపుతూ ఇలా అన్నాడు. ఓ ముకుంద, నీవీ చపలతను వీడు. హేయమైన పరదార పరిగ్రహానికి ఆ గజానన దివ్యానుగ్రహ లబ్ధుడినైన నేను ఎలా పాల్పడగలను? అధర్మురాలువు, దుష్టురాలువైన నీవిచ్చిన నీటిని కూడా త్రాగటం పాపం. ఋషి ఆశ్రమం అత్యంత పావనమైనది. ఇక్కడికి వచ్చాను, ఇక ఇక్కడ నుండి వెడతాను అంటూ లేచి వెళ్ళిపోబోయాడు. వెంటనే ఆ రాజు చేయి పట్టుకుని ముకుంద ఇలా అంది. ఓ రాజా, బలాత్కారంగా ఇతరుల భార్యలను చేపట్టినట్టు వాడే నరకాన్ని పొందుతాడు. అంతేగాని తనంత తానుగా వలచి వచ్చిన స్త్రీని చేపడితే ఎట్టి ప్రమాదము లేదు. అంతేకాదు, సృష్టికర్త అయిన ఆ బ్రహ్మదేవుడు కూడా కృతత్రేత ద్వాపర యుగాలలో మా స్త్రీలకు స్వాతంత్ర్యమిచ్చి ఉన్నాడు. కనుక నీవు నా కోరికను తీర్చు, లేదా నిన్ను రాజ్యభ్రష్టునిగా వనచారివిగా చేస్తాను అన్నది. ఓ రాజా, ముకుంద కామోద్దీపితురాలై పరిగెత్తి వచ్చి రుక్మాంగదుడిని బలాత్కారంగా కౌగలించుకొని ముద్దు పెట్టుకున్నది. అప్పుడు రుక్మాంగదుడామెను బలంతో దూరంగా తోసివేశాడు. అప్పుడామె గాలివాటుకు పడిపోయిన అరటి చెట్టులా నేలను పడి మూర్ఛిల్లింది. స్పృహలోకి వచ్చిన ఆమెతో రుక్మాంగద మహారాజు ఇలా అన్నాడు. ఓ అవిరాల, నీవు పరమ పవిత్రుడు, అగ్నిహోత్రం వంటి వాడైన వాచక్నవి ముని భార్యవు. ఇలా పరపురుషుడిపై మనసు పడటం నీకు ధర్మభ్రష్టత్వాన్ని, నరకప్రాప్తిని కలిగిస్తుంది. అటు సూర్యుడిటు పొడిచిన, సముద్రాలే ఇంకిన నా మనస్సు పాపపు కోరికను అంగీకరించదు అంటూ నిరాకరించాడు. కథాగమనాన్ని ఇలా కొనసాగించసాగాడు. ముకుంద రుక్మాంగదుని శపించుట. ఆ మాటలకు తోక తొక్కిన త్రాచులా లేచిన ముకుంద రుక్మాంగదుణ్ణి ఇలా శపించింది. ఓ రాజా, నీ తిరస్కారం వల్ల నేనెలాంటి కష్టాన్ని వ్యధను పొందానో నీవు అలాగే కుష్ఠవ్యాధి బాధితుడు వవుదువుగాక. వజ్రకఠినమైన నీ హృదయం కరుగకపోవటం వల్ల నీకు శాపమిస్తున్నాను. ఆ మాటలకు రుక్మాంగదుడు ఎంతో నొచ్చుకుని అట్టి సంకిని తనకు ఎదురవటం కేవలం తన పూర్వజన్మకృత పాపఫలమే అనుకుని మనస్సులో భేదపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా వెడుతూ ఉండగా మార్గమధ్యంలో అతని శరీరమంతా కొంగ శరీరం వల్లే తెల్లటి శ్వేతకుష్ఠుతో వ్యాపించబడింది. ఎంతో వ్యాకులపడ్డ రుక్మాంగదుడు దుఃఖసాగరంలో మగ్నుడై గజాననుడిని ఇలా అన్నాడు. ఓ గజానన, నా వల్ల నీకేం అపరాధం జరిగింది? ఏ అదృశ్య శక్తి నన్ను ముని ఆశ్రమానికి తీసుకువచ్చింది? దుష్టురాలైన ఈ మునిపత్ని అసలు నాకెందుకు తటస్థపడింది? ఓ సిద్ధిపతి, పరమదయాకరుడివే అయినా నీ దయ యొక్క ప్రయోజనాన్ని దుష్టులే ఎక్కువగా పొందుతారనుకుంటాను. భక్తులను రక్షించేందుకు, దుష్టులను శిక్షించేందుకే నీ అనుగ్రహావతారాలన్న మాటను నిజం చేయవా ప్రభు? స్వైరిని దుష్ప్రవర్తన వలన ఈ మునిపత్ని దురాగతాన్ని సహించి ఎందుకు ఊరుకున్నావు? ఈమె దుష్ప్రవర్తన ఇలా అప్రతిహతంగా కొనసాగవలసిందేనా? మేలిమి బంగారు శరీరపు వన్నె కలిగి కాంతివంతంగా ప్రకాశించే నా శరీరం ఈనాడు ఇటువంటి దుస్థితిని పొందడానికి కారణమేమిటి? ఏ పూర్వకర్మ దుష్కర్మ ఫలం నాకు అగత్యం ఏర్పడింది? ఓ పార్వతీనందన, దీనజనావన, నిన్ను తప్ప అన్యులను ఏమాత్రము శరణు వేడని వాడనే నీవే నాకు దిక్కు. ఎప్పటిలాగా నేను నీయందే అంచలంచలమైన భక్తి విశ్వాసాలతో నీ పాద పద్మాలనే అనవతరము సేవిస్తాను. కానీ ఈ రోగభూయిష్టమైన శరీరాన్ని, నా అమంగళకరమైన రూపాన్ని నా ప్రజలకు ఇక చూపించబోను. ఈ శరీరాన్ని ఇంకా ఇక్కడే ప్రాయోపవేశంతో శుష్కింపచేస్తాను అని నిశ్చయించుకొని ఆ రుక్మాంగదుడు ఒక మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. అతని వెంట వచ్చిన భటులు తమ ప్రభువుకై వెదికి ఎక్కడా జాడ కనుగొనలేక సాయం సంధ్య అవుతుండగా తమ తమ ఇళ్లకు వెనుతిరిగారు. ఈ విధంగా భటులు చంద్రుడికై చక్రవాక పక్షుల్లా తమ ప్రభువుకు దూరమై తీవ్ర వియోగ బాధకు లోనైనారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని ప్రాయోపవేశనం అనే 28వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.